నా పేరు అన్వర్ బాషా, అనంతసాగరం సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. అనంతసాగరం మండలం పడమటి కంపపాడు గ్రామంలో సంస్థల ఉత్తరకాల కింద భాగాన దాదాపుగా 40 గిరిజన కుటుంబాలు అక్కడ 40 సంవత్సరాల నుంచి వాళ్ళు నివసిస్తున్నారు. కనీసం వాళ్ళకి మౌలిక వస్తువులైనటువంటి కరెంటు కానీ, ఇల్లు కానీ, మంచినీళ్లు కానీ ఏమి లేవు. కేవలం కంప చెట్లలో మాత్రం వాళ్ళు బతుకుతున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా అధికారులు పట్టించుకోలేదు. దారులు కూడా లేవు. వాళ్ళు పోవాలన్నా కంప చెట్ల నుంచి దూరిపోవాల్సిన పరిస్థితి ఉంది. అక్కడ ఉండే పంచాయతీ వాళ్ళు పట్టించుకోలేదు, ఎంపీడీఓలు కానీ ఎవరు కూడా పట్టించుకోవాలి. కనీసం అక్కడ జంగిల్ క్లియరెన్స్ చేయండి, వాళ్ళు అక్కడ చిన్నపిల్లలతో ఉన్నారు, అక్కడ పాములు తేళ్లు అవి వాళ్ళ మధ్య బతుకుతున్నారు, అవన్నీ చేయమంటే అవి కూడా పట్టించుకోవడం లేదు. మొన్న సిపిఎం పార్టీగా పోరాటం చేయడం ద్వారా ఇప్పుడు కరెంటు స్తంభాలు మాత్రం వేశారు, కానీ దానికి కరెంటు తీగలు మాత్రం వేయాల, కరెంట్ సప్లై వేయాల. ఈరోజు కలెక్టర్ గారికి ఈ సమస్యల మీద, వాళ్ళ గిరిజనులకు ఉండేటువంటి ప్రధాన సమస్యల మీద ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సమస్యల మీద త్వరలోనే.
నా పేరు నల్లు శైలు, మాది పడమటి ఖమ్మంపాడు. మేము చాలా రోజులు 40 ఏళ్ళ నుంచి అక్కడే బ్రతుకుతున్నాం సార్. మేము ఎంతమంది కంప్లైంట్ చేసినా కానీ ఎవరు తీసుకోవట్లేదు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ప్లీజ్ సార్, మీరు కొంచెం మా ఇది సార్ దృష్టికి తీసుకెళ్లి మాకు కొంచెం ఖాళీలు వచ్చేటట్టు, మాకు కరెంటు నీళ్లు ఏమి లేవు సార్. కంప చెట్లలో గుడిసెలు వేసుకొని ఉన్నాం సార్ మేము అక్కడ. ఇది కొంచెం గమనించి కలెక్టర్ గారు కొంచెం మాకు గుడి ఇల్లులు వచ్చేలాగా చూసి నీళ్లు రోడ్లు వేయాలని మేము కోరుకుంటున్నాం సార్.